హాయ్ ఫ్రెండ్స్, ఆటోలో ఇంటి నుండి రైల్వే స్టేషన్కి బయలుదేరాను. వరంగల్ రైల్వే స్టేషన్కి వచ్చేసాను. చూడండి Warangal railway station view. Train కొంచెం లేట్గా ఉందని అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు స్టేషన్లో. ట్రైన్ రాక కోసం ఎదురు చూస్తున్నాను. నేను నిలబడిన ప్లాట్ఫారం ఇది. దీపావళి పండుగ సందర్భంగా అయితే ప్రజలు చాలా రష్ బాగుంది. ఇక నేను ఎట్లాగో రిజర్వేషన్ చేసుకున్నా అని బతికిపోయాను. చాలా మంది జనం ఉన్నారు స్టేషన్లో అయితే. ట్రైన్ నేమ్ ఆదిలాబాద్ నుండి తిరుపతి కృష్ణా ఎక్స్ప్రెస్. ట్రైన్ అయితే స్టేషన్కి వచ్చేసింది. చాలా రష్ ఉన్నారు, పండుగ కాబట్టి. ఎక్కాను ఫ్రెండ్స్, ట్రైను బయలుదేరింది. వరంగల్ దాటి చింతలపల్లి అనే రైల్వే స్టేషన్ దాటుతుంది. స్టేషన్ దాటినాక ఒక మంచి లొకేషన్ మీకు అయితే చూపిస్తాను. ఇది ఎలుగురు రంగంపేట చెరువు అని, చాలా పెద్దది. కాకపోతే ట్రైన్ నుంచి తీశాను కాబట్టి రైట్ సైడ్ చిన్నగానే కనిపిస్తుంది. ఇది ఎలుగురు రంగంపేట గుట్ట, నంది ఆకారంలో పోలి ఉంటుంది. ట్రైన్లో టిఫిన్ చేస్తున్నాను. వరంగల్ నుండి తీసుకొచ్చాను నేను. వ్యూ లొకేషన్ ఎంత బాగుందో, పచ్చని పొలాలు. ఇక్కడ చిన్న కోతి చూడండి, అరటి పండు తింటా ఉంటే ఏదో వేరే కోతి తినడానికి పోతే వాళ్ళ అమ్మ తరిమి కొట్టింది చూడండి. ట్రైన్లో పడుకున్నాను కొంచెం రెస్ట్ అని. నెక్కొండ దగ్గరలో ఉంది ట్రైను. పచ్చని వ్యూ చూపిద్దామని తీశాను నేను. ట్రైన్లో అల్లం రబ్బా అని అమ్మడానికి వచ్చిండు. చాలా ఎక్కువ రేటు చెప్పే వరకు తీసుకోలే, కొంచెం ఇచ్చిండు తినడానికి. విజయవాడ దగ్గరలోని గుట్ట ఇది. విజయవాడ కృష్ణా నది.
చాలా మంచి వ్యూ ఇది. నాకైతే మస్తు ఎంజాయ్ అనిపించింది. ఇది నైట్ తిరుపతికి దగ్గరలో ఇంకొక నది. నైట్ వ్యూ లైటింగ్తో మంచిగా కనబడుతుంది. నేను ఇప్పటికైతే తిరుపతి గుట్టకు చేరుకోవడానికి వచ్చాను. గుట్ట ఎక్కుతుంది, లైటింగ్తో వ్యూ చాలా బాగుంది. పైకి ఎంటర్ అయిపోయాము తిరుమలకి. చివరకు నైట్ 11 అయిపోయింది నాకైతే. ఇక్కడ వచ్చామంటే ఏదో తెలియని ఆనందం తిరుమల కొండకి. నేను అంగప్రదక్షిణ సేవకైతే వచ్చాను. బస్ దిగి స్నానం చేసి అంగప్రదక్షిణం రిపోర్ట్ దగ్గరికి చేరుకున్నాను. అప్పటికే నేను పోయే వరకు ఒక్కొక్కరు వచ్చారు. గంట తర్వాత ఇక చాలా మంది వచ్చారు ఇక్కడికి. రిపోర్ట్ అయితే చేసేసాము. ఇది సదన్ బిల్డింగ్కి దగ్గరలో పార్కు, చాలా బాగుంటుంది. సదన్ 1, సదన్ 2 సపరేట్ సపరేట్గా ఉంటాయి లేడీస్కి.